Alluri జిల్లా గంగవరం జూనియర్ కాలేజీలో ప్రిన్సిపల్ అసభ్య ప్రవర్తనపై విద్యార్థులు, విద్యార్థి సంఘాలు ఉద్యమ బాట పట్టాయి. గంగవరం జూనియర్ కాలేజీలో విద్యార్థినులకు లైంగికంగా వేధించినట్లు ప్రిన్సిపల్ రామకృష్ణపై ఆరోపణలు వచ్చాయి. వసతి గృహంలో ఉన్న విద్యార్థినులను వేధించినట్లు చెబుతున్నారు. సబ్బులు, షాంపూలు ఎగరవేసినట్టు వెల్లడిస్తున్నారు. ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి రావడంతో ఉన్నతాధికారులు విచారణ చేపట్టారు.
అక్కడ ఇచ్చారు. మేము సెలవులకి అందరూ వర్షాకాలం సెలవులు ఇచ్చినప్పుడు అందరూ వెళ్ళిపోయారు. అలాగే మేము ఐదుగురమే మిగిలాము. మా ఐదుగురికి హెచ్ఎం సారు చుండ్రు రామకృష్ణ సారు హెచ్ఎం మాకు అక్కడ సబ్బులు కావాల్సింది దూరంగా వెళ్ళలేము అనేసి, దూరం వాళ్ళు మాకు పేరెంట్స్ రాలేరు అనేసి మా దగ్గరకు వచ్చి సబ్బులు పెన్నులు అవన్నీ కొనేసి ఇచ్చారు. అలాగా మాకు అసభ్యంగా ప్రవర్తించారు. మేము అలాగా ఐదుగురు విద్యార్థులను బాధపడ్డాము. విద్యార్థి బాధపడకూడదని సార్ మీద చర్యలు తీసుకుంటారని కంప్లైంట్ చేస్తున్నాను. ఈ సారు అలాగే ఏ హై స్కూల్కి వెళ్ళినా బాయ్స్ స్కూల్కి వెళ్తే పర్వాలేదు, అలాగే హై ఏ గర్ల్స్ స్కూల్కి వెళ్ళకూడదని.
అల్లూరి జిల్లా గంగవరం జూనియర్ కాలేజీలో ప్రిన్సిపల్ అసభ్య ప్రవర్తనపై విద్యార్థులు, విద్యార్థి సంఘాలు ఉద్యమ బాట పట్టాయి. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్, చెప్పండి.
అంటే మన్యంలో రోజు రోజుకు విద్యార్థులపై ఉపాధ్యాయుల మానసిక వేధింపులు అయితే పెరిగిపోతున్నాయి. తాజాగా అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గంలోని గంగవరం జూనియర్ కళాశాలలో చదువుతున్నటువంటి ఇంటర్ విద్యార్థుల మీద అదే కళాశాల హెచ్ఎం రామకృష్ణ లైంగిక వేధింపులకు పాల్పడ్డట్లుగా విద్యార్థులు ఆరోపణలు చేయడం జరిగింది. ఇటీవల వరదలు రావడం జరిగింది. ఆ వరదల కారణంగా చాలా మంది ఇళ్లకు వెళ్ళిపోయారు. కానీ కొంతమంది వాగు దాటలేక ఐదుగురు విద్యార్థులు వసతి గృహంలోనే ఉండిపోవడం జరిగింది. ఇదే క్రమంలో వసతి గృహంలో ఉన్నటువంటి ఐదుగురు విద్యార్థుల మీద మానసికంగా వేధింపులకు గురి చేయడం, అసభ్యంగా మాట్లాడడం కూడా డబుల్ మీనింగ్ డైలాగులతో విద్యార్థులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం రామకృష్ణ చేసినట్లుగా విద్యార్థులు చెప్తూ ఉన్నారు. ఇదే క్రమంలో ఏదైతే సబ్బులు, షాంపూలు ఇవన్నీ కూడా ఎరవేసి వారిని లొంగ తీసుకోవడానికి ప్రయత్నం చేశారు. లొంగనటువంటి క్రమంలో తమ మీద ఇబ్బందులకు గురి చేస్తున్నారని చెప్పి విద్యార్థులు నేరుగా బయటకు వచ్చి మాట్లాడడం జరిగింది. ఈ విషయం ఆలస్యంగా వెలుగులో రావడంతో వెంటనే ఉన్నతాధికారులు అలర్ట్ అయ్యారు.
ఓకే.
జరిగినటువంటి ఘటన మీద బాధితులతో మా మాట్లాడడం జరిగింది. దీంతో విచారణ జరిపినటువంటి అధికారులు రామకృష్ణ మీద సస్పెండ్ చేస్తూ కూడా ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది.